నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చిత్తూరు జిల్లాలో మామిడి పంటకు సంబంధించినటువంటి 3 ప్రాజెక్టులు, మ్యాంగో ప్రాజెక్టులు చిత్తూరు జిల్లాలో 3 వచ్చినాయట. ఎవరికన్నా తెలుసా? మరి ఇంతవరకు ఏ పత్రికలు, ఏ మీడియా కూడా చెప్పల. కనీసం ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన వాళ్ళు కూడా ఇలాంటి ప్రాజెక్టులు వస్తున్నాయి, ఇవి మోసం, దగా, కుట్ర అని కూడా బయట ప్రపంచానికి తెలియకుండా జరిగింది. సరే, ఇది ఎవరి హయాంలో వచ్చింది అంటే పక్కన పెడితే, ఆ చిత్తూరు జిల్లాలో వచ్చినటువంటి యొక్క 3 మ్యాంగో ప్రాజెక్టుల గురించి ఎలా తెలిసింది ఏంటనేది చూద్దాం. 2028, 2020, క్షమించాలి, 2023-24 సంవత్సరంలో 330 మిలియన్ మొబైల్ ఫోన్ల ఉత్పత్తి. రాజ్యసభలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎంపీ వైవి సుబ్బారెడ్డి ప్రశ్నలకు కేంద్రం సమాధానం ఇచ్చింది. ఆపరేషన్ గ్రీన్స్ క్రింద ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో 3 మ్యాంగో ప్రాజెక్టులను ఆమోదించినట్లు ఆహార శుద్ధి పరిశ్రమల శాఖ సహాయ మంత్రి రంజీత్ సింగ్ తెలిపారు. ఏపీలో 117 కోట్ల రూపాయలతో మ్యాంగో ప్రాజెక్టులు ఆమోదించారా అని రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి అడిగినటువంటి ప్రశ్నకు కేంద్ర మంత్రి రాతపూర్వకంగా సమాధానం ఇచ్చారు. వీటిలో Aasti enterprises, GSR food and beverages private limited ప్రాజెక్టులు కూడా నిర్మాణ దశలో ఉండగా, లక్ష్య ఎంటర్ప్రైజెస్ ప్రాజెక్టు పూర్తి అయినట్లు కేంద్ర మంత్రి సమాధానం ఇచ్చారు. 2014-2015లో దాదాపు 60 మిలియన్ల మొబైల్ ఫోన్ల ఉత్పత్తి ఉండగా, 2023-24 నాటికి 330 మిలియన్ ఫోన్ల ఉత్పత్తి జరిగిందని మరో ప్రశ్నకు సమాధానంగా కేంద్ర IT, electronic సమాచార శాఖ మంత్రి, సహాయ మంత్రి అయినటువంటి జతిన్ ప్రసాద్ గారు రాతపూర్వకంగా కూడా ఇచ్చారట. 2014-2015లో 19,000 కోట్ల ఆదాయం రాగా, 2023-24లో 422 4.22 లక్షల కోట్ల ఆదాయం వచ్చినట్టు సమాధానం ఇచ్చారు. బాయ్కాట్ బంగ్లాదేశ్ ఉద్యమం గురించి తెలుసా అని వైఎస్ఆర్సీపీ ఎంపీ పరిమళ్ నత్వాని అడిగినటువంటి ప్రశ్నకు కేంద్ర మంత్రి ఆ గ్రూపుల ద్వారా సాంకేతిక స్థాయి చర్చలు, సమావేశాలు వంటివి ఏర్పాటు చేసి చర్చించినట్లుగా రాతపూర్వకంగా సమాధానం ఇచ్చారు. అంటే ఏపీలో 41.22 లక్షల మంది